అండి. ఈరోజు అయితే తొందర తొందరగా బాక్స్ కావాలండి. ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. ఇదైతే తొందరగా అవుతుంది కదండి. పాన్ పెట్టేసి కొంచెం ఆయిల్ వేసేసానండి. దాంట్లో పోపు గింజలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసానండి. కొంచెం ఇది కొంచెం మగ్గిన తర్వాత ఉల్లిపాయలు వేసేద్దామండి. ఉల్లిపాయలు కూడా కొంచెం కలబెట్టేసుకో మొత్తం తిప్పేద్దామండి. కలిపేసుకొని ఒక టూ మినిట్ ఒక టూ మినిట్స్ సిమ్లో పెట్టేసుకోవాలండి. పసుపు వేసానండి ఒక స్పూను. కొంచెం సాల్ట్ కూడా ఇద్దామండి. ఇప్పుడు కలిపేసుకొని ఒక టూ మినిట్స్ పక్క పక్కన పెట్టేసుకుంటే ఇలా అవుతుందండి. తర్వాత ఒక స్పూన్ కారం వేద్దామండి. ఇది కూడా కలిపేసుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పెట్టుకోవాలండి. సిమ్లో పెట్టేసుకుంటే మూత పెట్టేసుకొని మగ్గిద్దండి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఎగ్ కొట్టేసి వెంటనే కలిపేయకుండా కొంచెం అట్లా సిమ్లో పెట్టేసుకొని ఉంచుకుంటే ఎగ్ మంచిగా ముక్కలు ముక్కలుగా ఉంటుందండి. పిల్లలకి బాగా ఇష్టం కదా అట్లా. అది కలిపేసుకున్నాక కొత్తిమీర కట్ చేసుకొని వేసుకోవడమేనండి. ఇలా చాలా బాగుంటుంది. పిల్లలు ఆలు ఆలుగడ్డ ఒకటి, కోడిగుడ్డు ఒకటి చాలా బాగా ఇష్టంగా తింటారు కదండి. బాగా తొందరగా అయిపోద్ది కూడా కర్రీ. ఓకే అండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.